ఏయ్, ఇన్ని రోజులు నేను డబ్బులు ఇచ్చి కరెక్ట్ చేస్తే వాడు 2000 రూపాయలు కట్ట చూపించగానే వాడు గొప్పవాడైపోయాడా?
రే వదలండ్రా, ఎప్పుడు అమ్మాయి కోసం గొడవ పడుతూ. రే ఏంట్రా సమస్య నీకు?
ఇన్ని రోజులు నేను ట్రై చేశాను, ఇప్పుడు నువ్వు మధ్యలో లేపుకెళ్తే నేనేం చేయాలి?
అయ్యో రే, నీ సమస్య ఇదేనా? రే నేను బేసికల్గా సోమరిపోతుండ్రా, మళ్ళీ పైకెళ్ళి ఇంకో అమ్మాయిని లైన్లో పెట్టలేను. నాకు ఆప్షన్ దొరికింది, నేను నీకు ఆప్షన్ ఇస్తాను.
ఏంటి
ఇదిగో ఈ డబ్బు తీసుకుని తిన్నగా పైకెళ్ళండి. ఏ అమ్మాయి కావాలో కరెక్ట్ చేసి సంతోషంగా ఉండండి.
రే ఏంటి చూస్తున్నావు? పైకి వెళ్దాం పద. నైట్ ఇతనితో డ్యూయట్ పాడలేం. పద పద పదరా.
నువ్వు కారెక్కు. నీ పేరేంటి?
సారా. और आपका నామ్?
రమేష్. సరిగాని హిందీలో సారా అంటే అర్థమేంటి?
తెలీదు.
ఓ, తెలుగు బాగా అర్థమవుతోంది. ఏ ఊరు నీది?
పంజాబ్. ఈ ఊర్లో 2 సంవత్సరం బార్ డాన్సింగ్ చేస్తున్నా.
ఓ, బార్ డాన్సర్ అవ్వాలని పంజాబ్ నుంచి వచ్చావా?
No, I wanted to become a famous cinema star. కానీ ఇప్పుడు ఫేమస్ బార్ డాన్సర్. <laughs> అరే పోలీస్!
ఊదు. ఏంటి తాగావా? ఈ వేలప్పుడు ఒంటరిగా తిరుగుతున్నావేంటి? కృష్ణానగర్ పెట్రోల్ here. అవును సార్. వెహికల్ చెకింగ్ సార్ చేస్తున్నాం sir. Calls receiving sir. Over.